హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మేము వచ్చేసి వడ్లు మిల్లాగా పట్టి పోతున్నాం ఫ్రెండ్స్. ఇదిగో బండి మీద వేసుకొని పోతున్నాం చూడండి, ఎద్దుల బండి మీద. ఇది ఇక్కడ వచ్చేసి వేరే ఊరికి అనమాట. ఊర్లో గిరణ్లో బాగా వేయడానికి పక్కన పల్లెపాడు అనే గ్రామంలో మిల్లు ఉంది. అక్కడ కొంచెం బాగా వేస్తారని దానికే ఇక్కడ ఇలా వెళ్తున్నాం ఎద్దుల బండి మీద సంచులు వేసుకొని. చూడండి, పంట పొలాల మధ్యన వెళుతుంటే చాలా హాయిగా ఉంది. ఇక్కడ ట్యాంక్ ఉంది, బోర్ నీళ్ళు బారుతున్నాయి. ఇంకా వర్షాలు లేక చేనులు ఇంకా చిన్నగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. వర్షాలు బాగా పడింటే బాగా ఇంకా ఈ పాటికి మాకటి ఎత్తు పైనే ఉండే పైర్లు ఇంకా చిన్న చిన్నగా ఉన్నాయి. ఇంకా ఇవైనా బోర్లు కూడా నీళ్ళు కట్టి ఇలా ఉన్నాయి. ఇంకా బయలు పొలాలు అయితే ఇంకా చిన్నగా ఉన్నాయి అన్నమాట. వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. రేషన్ మిల్లులో మనం బియ్యం ఎలా పట్టిస్తామో అన్నీ ఫ్రెండ్స్. మొత్తానికైతే మిల్లు కట్టుకున్నాం. ఇదే అనమాట రైస్ మిల్లు. ఈ మిల్లులో ఎలా వేస్తారో మరి చూద్దాం. మిషన్లు ఎలా ఉన్నాయో అన్నీ మీకు చూపిస్తాను చూడండి. పల్లెటూరులో ఇలాంటి రైస్ మిల్లు ఉండడం చాలా మంచిది. ఎందుకంటే మనం సిటీకి వెళ్ళి ఇలా వడ్లు మిల్లుకి పట్టించుకోవాలంటే కష్టం కదా. ఇలా మన పల్లెటూరులో ఉంటే మనము చాలా చాలామంది బాగా వేయించుకోవచ్చు అనమాట రైస్ మిల్లులో బియ్యం. గిన్నెలుగానే ఉంటాయి కానీ ఈ మిల్ రైస్ మిల్ అంతా పర్ఫెక్ట్గా బాగా రాదనమాట. గిన్నెలో ఎలా వస్తుందంటే కొంచెం బియ్యంలోకి ఫట్టు ఫట్టు కొంచెం చిన్న చిన్న రాళ్ళు అలాంటివి కానీ ఎక్కువ వస్తుంటాయి. ఇలాంటి రైస్ మిల్లులో అయితే ఫొట్టు వేరే, బియ్యం వేరే వస్తాయి, నూకలు వేరే వస్తాయి. అందుకోసం మేము ఇక్కడ వచ్చి వేయించినాం చూడండి. కరెంట్ వచ్చేసింది ఆల్రెడీ. మేము ఇక్కడ వేపేస్తున్నాం. ఇలా బియ్యం ఇక్కడ బయటకు వస్తున్నాయి చూడండి. ఇక్కడ చిన్న చిన్న నూకులు ఇక్కడ బయట పడతాయి అన్నమాట. మంచి బియ్యం వచ్చేసి అవతల సైడ్ పడి ఇక్కడ ఇలా చూడండి ఎలా వచ్చినాయి బియ్యం. కింతకును పొట్టు రాదనమాట. ఇలా వచ్చి కేసి ఇక్కడ బియ్యం కవర్లో నుంచి పట్టే సంచిలో పట్టాలన్నమాట. ఇక్కడ వచ్చేసి మనం బియ్యం ప్యాకెట్లకి బియ్యం నింపుకొని పక్కలకి పెట్టేసుకోవాలి. తర్వాత ఆయనే కుట్టేస్తాడు మనకి. చాలామంది చూసే ఉంటారు కానీ మేము ఎలా వేయించినామో మీకు చూపిస్తున్నాం ఫ్రెండ్స్, ఏమనుకోవద్దండి. అలాగే వీడియోకి లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా అనమాట మనం రైస్ మిల్ బియ్యం ఇడిపించేది.
మన పల్లెటూరులో ఇలా ఉండడం చాలా బాగుంది. మరి చూడండి ఫ్రెండ్స్, అక్కడ వడ్లు వేస్తున్నాడు మా వాడు. ఇలా వచ్చేసి భీమ్ ఇక్కడ ఫ్రెండ్స్, ఇక్కడైతే భీమ్ సంచులు ఆల్రెడీ నింపేసి పెట్టినాం. ఇక్కడ వచ్చేసి పొట్టు అనమాట. మేము పెద్ద సంచులు ఐదు వేసుకొచ్చినాము. ఇక్కడ మనకి చిన్న చిన్న యాభై యాభై కేజీల ప్యాకెట్లు ఐదు అయినాయి టోటల్. రెండు వచ్చేసి ఈ ఫోటో సంచులు అయినాయి. ఇది ఫ్రెండ్స్ టోటల్.
అయిపోయింది ఫ్రెండ్స్, పోతున్నాం ఇంకా. పోతున్నాం కదా.